తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Big breaking news చూస్తున్నాం. బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, వైసీపీ ఎమ్మెల్సీ botsa satyanarayana అనారోగ్యానికి గురయ్యారు. లైవ్లో అంటే ప్రసంగిస్తూనే ఆయన గుండెపోటుకు గురైనట్టుగా మనకు కనిపిస్తోంది. మనం స్క్రీన్ పైన వీడియోస్ చూస్తున్నాం. చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ వైసీపీ చేపట్టిన వెన్నుపోటు డే కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంలో జరిగింది. బొత్స మైక్ పట్టుకొని మాట్లాడుతుండగానే గుండెపోటుకు గురైనట్టు తెలుస్తుంది. స్క్రీన్లో మీరు విజువల్స్ చూస్తున్నారు. బొత్స తీవ్రమైన అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం అక్కడి నుంచి బొత్సని హుటాహుటిన వైజాగ్ తరలించారు. చీపురుపల్లి నుంచి విశాఖపట్నంలో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రిలో బొత్సకి ఎమర్జెన్సీ చికిత్స అందిస్తున్నారు. బొత్స సత్యనారాయణ వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు, మాజీ మంత్రి. వైసీపీకి సంబంధించిన ప్రోగ్రాం ఇవాళ ఉంది. టీడీపీకి వెన్నుపోటు డే అంటూ టీడీపీకి వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యక్రమాలు చేపట్టింది. ఈ నేపథ్యంలోనే తన సొంత నియోజకవర్గం చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో మైక్ పట్టుకొని మాట్లాడుతున్నారు ఆయన. సరిగ్గా మైక్ మీరు విజువల్లో చూడొచ్చు. మైక్ పట్టుకొని మాట్లాడుతున్న టైంలో సడన్గా మాట ఆగిపోయింది. అలాగే మాట ఆగిపోయి కళ్ళు మూసుకొని కళ్ళు మూతలు పడి అక్కడే పడిపోయాడు. వెహికల్ పైన నిల్చున్నాడు బొత్స సత్యనారాయణ, అక్కడే నిల్చుండిపోయారు. అయితే కాస్త ఎండ కూడా ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. బొత్స అనారోగ్యానికి గురి కావడంతో అక్కడున్న కార్యకర్తలంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వెంటనే అతన్ని చేతుల మీద పట్టుకొని వేగంగా వెహికల్లోకి తీసుకెళ్లి అటు నుంచి వైజాగ్కి అతి వేగంగా ఆసుపత్రికి తరలించారు. బొత్స ఆరోగ్య పరిస్థితిపై ప్రస్తుతానికి ఆందోళన మాత్రం ఉందని చెప్పాలి. బొత్సకి చికిత్స అందిస్తున్నారు. botsa satyanarayana health అప్డేట్ పైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి అందిస్తారు. మా ఆంధ్రప్రదేశ్ ప్రతినిధి సాయి, అసలు ఏం జరిగింది చీపురుపల్లిలో? ఎందుకు సడన్ గా ఇప్పుడు బొత్స ఆరోగ్య పరిస్థితి ఏంది?
ప్రస్తుతానికి బొత్స ఆరోగ్య పరిస్థితి కాస్త మెరుగ్గానే ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఎయిడ్ చేశారు ఇమీడియట్ గా. మొదట అందరూ కూడా గుండెపోటు అనుకున్నారు. ఎందుకంటే గుండెపోటుకి వచ్చే లక్షణాలు, అంటే గుండెపోటు వచ్చే ముందు వచ్చే లక్షణాలన్నీ కూడా బొత్స మాట్లాడేటప్పుడు కనపడ్డాయి కాబట్టి అందరూ కూడా హార్ట్ అటాక్ అనుకున్నారు. ఇమీడియట్ గా సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఫుల్ గా డిహైడ్రేషన్ గురయ్యారు. ఎందుకంటే 2 రోజుల పాటు ఆయన ఈ వెన్నుపోటు దినం కార్యక్రమానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతున్నారు, ప్రెస్ మీట్ లో హాజరవుతున్నారు. ప్రస్తుతానికి ఆయన లైట్ గా అనారోగ్యంగా, అంటే కొంతమేర అనారోగ్యంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కానీ ఈ రోజు విపరీతమైన ఎండ విజయనగరంలో ఉంది. ముఖ్యంగా చీపురుపల్లిలో ఆయన ఒక భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఆ ర్యాలీలో పాల్గొని అప్పుడు ఆయన ఓపెన్ టాప్ జీప్ ఎక్కి మిగతా నాయకులు ప్రసంగించిన తరువాత అప్పటి వరకు కూడా ఆయన వెయిట్ చేసి అప్పుడు బొత్స సత్యనారాయణ ప్రసంగం స్టార్ట్ చేశారు. అప్పటికే తీవ్రమైన ఎండ ఉంది. అప్పటికే కార్యకర్తలు కొంతమంది గొడుగును కూడా ఇచ్చారు, పట్టుకొని గొడుగును కూడా పట్టుకొని పక్కన నుంచున్నారు ఎండ మీద పడకుండా. అప్పటికే ఆయన కళ్ళని కూడా పూర్తిగా మూతలు పడిపోతున్న పరిస్థితి. అందరూ కూడా అతను కళ్ళు తిరుగుతున్నారు, వాటర్ బాటిల్ కూడా అందించే ప్రయత్నం చేశారు. కానీ వాటర్ తాగే పరిస్థితి కూడా బొత్స సత్యనారాయణకి లేదు. ఆయన డిహైడ్రేషన్ గురై కనీసం స్టేజ్ మీద ఉన్నామా లేదా ఆయన కింద ఉన్నామా చూసే పరిస్థితి కూడా ఆయన లేదు. అక్కడికక్కడే కుప్పకూలిపోయిన పరిస్థితి. అందరూ కూడా మొదట గుండెపోటు అనుకున్నారు. సిపిఆర్ చేయడానికి ప్రయత్నించారు. జీపు దింపి ఇమీడియట్ గా పక్కనే ఉన్న హెల్త్ కేర్ సెంటర్ కి తీసుకువెళ్లారు. అక్కడ సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆయన అక్కడ డాక్టర్లు చూసిన అనంతరం ఆయన డిహైడ్రేషన్ గురైనట్టుగా వాళ్ళు భావించారు. తీవ్రమైన ఎండ నేపథ్యంలో ఆయన పూర్తిగా గ్లూకోజ్ పూర్తిగా డౌన్ అయిపోయినట్టుగా భావించారు. అనంతరం ఫస్ట్ ఎయిడ్ చేసిన అనంతరం ఆయన ప్రస్తుతానికి అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. కొంతసేపు రెస్ట్ తీసుకున్న అనంతరం ఆయన్ని తిరిగి మళ్ళీ ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనవద్దని డాక్టర్లు సూచించారు. ఇమీడియట్ గా అవసరమైతే ఫస్ట్ ఎయిడ్ కాదు, అవసరమైతే ఇమీడియట్ గా వైజాగ్ వెళ్ళి మెయిన్ ట్రీట్మెంట్ తీసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే డిహైడ్రేషన్ అనేది తగ్గినట్టే ఉంటుంది కానీ మళ్ళీ ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది.
సాయి, ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాం. సాయి, నాకు రెండు విజువల్స్ కనపడుతున్నాయి స్క్రీన్ పైన, మీరు ఇచ్చిన విజువల్స్ ఇవి. ఒకటి ఆయన స్టేజ్ మీద మాట్లాడుతూ ఆ కళ్ళు తిరిగి అక్కడే కింద పడిపోతున్న విజువల్. రెండోది వచ్చేసి ఆయన సోఫాలో కూర్చుని కొంత రిలాక్స్ అవుతున్న విజువల్. ఈ రెండు విజువల్స్ చీపురుపల్లి నుంచి వచ్చినాయినా ఈ రెండు?
అవును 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 తిరుమల, ఫస్ట్ ఇది జరిగిన ఇన్సిడెంట్, అది డిహైడ్రేషన్ గురై పడిపోయినప్పుడు. సెకండ్ విజువల్ ఏదైతే పక్కన సోఫాలో కూర్చున్నారో అది ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత. సో ఆయన ఆరోగ్యం అయితే ఆందోళనకరంగా అయితే లేదు, కానీ ప్రస్తుతానికి అయితే ఆరోగ్యం అయితే క్షీణించిన విషయం అయితే డాక్టర్ స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు ఎటువంటి కార్యక్రమాలు కూడా పాల్గొనవద్దని చెప్తున్నారు. అలాగే ఇమీడియట్ గా అంటే ఇప్పటికిప్పుడు వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా మెరుగైన చికిత్స కోసం అయితే ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళమని చెప్తున్నారు. ఎందుకంటే డిహైడ్రేషన్ గురైన వ్యక్తి మళ్ళీ లేచి వేరే కార్యక్రమాలకు వెళ్తే అది మళ్ళీ ఖచ్చితంగా బ్రెయిన్ కి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది, హార్ట్ కి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్ గా అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోమని చెప్పి సూచనలు చేస్తున్నారు. ఆయన అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వెన్నుపోటు ర్యాలీ పూర్తయిపోయి మాట్లాడేశారు కాబట్టి దాదాపుగా మాట్లాడుతున్న మధ్యలో ఇటువంటి ఘటన జరిగింది కాబట్టి ప్రస్తుతానికి అయితే ప్రోగ్రామ్ అయితే కంటిన్యూ చేసి మిగతా వాళ్ళని వెళ్ళిపోమంటున్నారు. బొత్స మాత్రం ఇమీడియట్ గా వైజాగ్ వెళ్ళి మెరుగైన చికిత్స కోసం వైజాగ్ వెళ్ళమని చెప్పి డాక్టర్ సూచించిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే మెరుగైన చికిత్స కోసం ఆయన వెళ్తున్నారు. ఒకవేళ సోఫాలో కూర్చున్నా కూడా ఆయన అంత యాక్టివ్ గా కూడా కనపడలేదు. ఎందుకంటే సిపిఆర్ చేసిన అరగంట సేపు తర్వాత, అంటే ఫస్ట్ ఎయిడ్ చేసిన అరగంట తర్వాత కూడా ఆయన పూర్తిగా మామూలుగా స్టేబుల్ గా ఉన్న పరిస్థితి కూడా లేదు. ఇప్పటికే ఆయన కాస్త ఊగుతూనే ఉన్న పరిస్థితి కనబడుతోంది. అంటే ఎంత హై లెవెల్లో ఆయన డిహైడ్రేషన్ గురయ్యారో అర్థం చేసుకోవచ్చు. ఆయన స్టేజ్ మీద ఉన్న పరిస్థితి కూడా ఆయన చూడలేక కుప్పకూలిపోయారంటే కూడా పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. వయసు రీత్యా, అలాగే ఆయన ఆరోగ్యం రీత్యా, అలాగే ఆయన హోదా, వైసీపీలో ఆయన హోదా, 3 జిల్లాల్లో ఆయనే మొత్తం అన్ని కార్యక్రమాలు చూసుకుంటారు కాబట్టి అందరితో రివ్యూలు నిర్వహించి వెన్నుపోటు దినం కార్యక్రమం గురించి ఆయన ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేసుకుంటూ ఆయన ర్యాలీలో పాల్గొన్నారు. సో ఇంత ఒత్తిడిని ఆయన, ఎక్కువ ఒత్తిడిని ఆయన తీసుకున్నట్టుగా కూడా డాక్టర్లు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే ఎటువంటి కార్యక్రమాలని కొన్ని రోజుల పాటు చేయొద్దని చెప్పి డాక్టర్ సూచిస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఎవరు అభిమానులు ఎవరు ఆందోళన చెందవద్దని బొత్స కార్యాలయం నుంచి కూడా అందరికీ మెసేజ్లు కూడా వస్తున్నాయి. బొత్స ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరు కూడా కంగారు పడద్దు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటారని కూడా బొత్స ఆఫీస్ నుంచి చెప్తున్నారు. కాబట్టి ఆయన ఆందోళన, ఆరోగ్య విషయంలో అయితే ఆందోళన చెందవలసిన పరిస్థితి లేదనేది మనకున్న సమాచారం.
యా సాయి, రైట్. ఇప్పుడు బొత్స నిజానికి ఎంతసేపు అక్కడ ఎండ పరిస్థితి అయింది, ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రతలు ఉన్నాయి, అసలు ఎంతసేపు ఆయన ఎండలో నిల్చున్నారు సాయి?
బేసిక్ గా ఇక్కడ రోహిణీ కార్త్ అనేది నడుస్తూ ఉంటుంది. కానీ ఒక 3 రోజుల ముందు వరకు కూడా భీకరమైన వర్షం, గాలులు వీచాయి. కానీ ఎప్పుడైతే వర్షం తగ్గిపోయి ఎండ వచ్చిందో ఇప్పుడు వస్తున్న ఎండ బాగా ఎఫెక్టివ్ గా కనబడుతుంది. ఎందుకంటే వర్షం తగ్గిన తరువాత వచ్చే ఎండ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. పైగా పూర్తిగా ఇక్కడ కనీసం గాలి కాదు కదా, అంటే అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి అంటే అంత ఎండలో కనీసం బొత్సకి ఊపిరి ఆడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన జీప్ మీద కంటిన్యూగా ర్యాలీ చేసి, ఎండలో ర్యాలీ చేసి జీప్ మీద ఎక్కున్నారు. అయితే జీప్ మీద ఎక్కిన కాసేపటికి ఆయన కళ్ళు తిరుగుతున్నాయని చెప్పడంతో ఒక గొడుగును కూడా తీసుకొచ్చి ఎండ పడకుండా కూడా అడ్డుకు పెట్టారు. కానీ అప్పటికే ఆయన డిహైడ్రేషన్ గురైపోయి ఉన్నారు. సో బలవంతంగానే జీప్ ఎక్కిన పరిస్థితి, మాట్లాడక తప్పని పరిస్థితి. ఎందుకంటే మధ్యలో మాట్లాడకుండా వెళ్ళిపోతే మళ్ళీ కార్యకర్తలు ఆందోళన చెందుతారని ఆయన బలవంతంగా డిహైడ్రేషన్ గురైనా కూడా బలవంతంగా జీపు ఎక్కి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. సో
సో అప్పటికి ఇంకా ఆయన తట్టుకోలేని పరిస్థితిలో ఆయన కళ్ళు తిరిగి పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. తీవ్రమైన ఎండ అనేది ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా తీవ్రమైన ఎండ ఉంటుంది రోహిణి కార్తె కాబట్టి. ఈ టైంలో మధ్యాహ్నం పూట 11-12 గంటలకి టైంలో అటు బొత్స సత్యనారాయణ ఆరోగ్యం దృష్ట్యా ర్యాలీలో పాల్గొనే పరిస్థితి లేదు. కానీ ఆయన ఈ ప్రెస్టేజ్ గా తీసుకుంది వైసీపీ కాబట్టి కార్యక్రమాన్ని, సో ఖచ్చితంగా పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చింది, మాట్లాడాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అప్పటికే ఆయన మాట్లాడి ఒక 5 నిమిషాలు అవుతున్న టైంలో అప్పుడు సడన్ గా ఆయనకి ఇక మైకం కమ్మి కళ్ళు తిరిగి ఆయన ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోయిన పరిస్థితి. హుటాహుటిన నాయకులు స్పందించి ఇక సిపిఆర్ చేసి ఆయన పక్కన కూర్చోబెట్టారు. లేదంటే మాత్రం ఇంకా పరిస్థితి కాస్త తీవ్రత ఇంకా ఎక్కువ ఉండేదని కూడా డాక్టర్లు చెప్పిన నేపథ్యంలో ఇటువంటి పరిస్థితుల్లో బొత్స ఇటువంటి పరిస్థితులు అంటే ఆయన ఆరోగ్యరీత్యా వయసు రీత్యా ఇటువంటి కార్యక్రమాల్లో కాస్త దూరంగా ఉండాలని అయితే బొత్స సత్యనారాయణకి స్వయంగా డాక్టర్లు సూచిస్తున్న పరిస్థితి కనబడుతోంది.
సాయి ప్రస్తుతం బొత్స ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందా? వైజాగ్ ఏమైనా తీసుకెళ్తున్నారా, లేకపోతే చీపురుపల్లిలోనే ప్రథమ చికిత్స తర్వాత అక్కడే ఉన్నారా బొత్స?
ప్రస్తుతానికి అయితే చీపురుపల్లిలోనే ఉన్నారు. ఆయన్ని మెరుగైన చికిత్స కోసం డాక్టర్లే సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన వయసు రీత్యా ఇప్పుడు ఏదైతే డిహైడ్రేషన్ గురయ్యారో ఈ నేపథ్యంలో ఫస్ట్ ఎయిడ్ వరకు చేశారు. కానీ మెరుగైన చికిత్స కావాలి అంటే ఇంకా గ్లూకాన్ ఆయనకి పూర్తిగా గ్లూకోజ్ డౌన్ అయిపోయిన నేపథ్యంలో ఖచ్చితంగా దాన్ని పూర్తిగా అది కనుక ఇంకా తగ్గిపోయి ఉంటే కనుక బ్రెయిన్ కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని డాక్టర్లు చెప్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇంకా మెరుగు అంటే ఆయన ఆరోగ్యం ఇంకా మెరుగుపడాలి. పాత అంటే ఇదివరకు ఉన్న బొత్స ఎట్లయితే ఆయన ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు, ఎంత పెద్ద స్పీచ్ అయినా అనర్గళంగా ఇచ్చేవాళ్ళు, గంటలు గంటలు స్టేజ్ మీద నిలబడి మాట్లాడేవాళ్ళు బొత్స సత్యనారాయణ. కానీ ఈ మధ్య కాలంలో ఆయన పూర్తిగా అంత యాక్టివ్ గా కనబడడం లేదు. సో తిరిగి అటువంటి పరిస్థితి రావాలంటే మాత్రం కొంతకాలం విశ్రాంతి తప్పదు అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. ఎన్ని కార్యక్రమాలు ఉన్న వాయిదా వేసుకోవాలని సూచిస్తున్నారు. లేదు మనం ఇట్లా కార్యక్రమాల చుట్టూ తిరగాల్సి వచ్చే పరిస్థితి మాత్రం ఉంటే మాత్రం ఆరోగ్యం ఇంకా క్షీణించే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెప్తున్నారు. ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళమని అయితే సూచనలు చేస్తూ ఉన్నారు. మెరుగైన చికిత్స కొన్ని రోజులు తీసుకున్న అనంతరం, రెస్ట్ తీసుకున్న అనంతరం మళ్ళీ మీరు యాక్టివ్ గా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్తున్నారు.
Right
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ కార్యక్రమానికి హాజరు అవ్వద్దని చెప్తున్నారు.
right
ముఖ్యంగా ఎండలో తిరగద్దని చెప్పి మరీ మరీ డాక్టర్ సూచిస్తున్నారు. ఆయన ఖచ్చితంగా వైజాగ్ వెళ్లే అవకాశం అయితే కనబడుతుంది.
right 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 ఇది సిచ్యువేషన్. ప్రస్తుతం మనకు విజయనగరం నుంచి అందుతున్న సమాచారం ప్రకారం బొత్స ప్రస్తుతానికి చీపురుపల్లిలోనే ఉన్నారు. ఆయన డీహైడ్రేషన్కు గురైనట్టుగా వైద్యులు చెప్తున్నారు. ఆయన ఉదయం నుంచి 2-3 రోజులుగా ఈ కార్యక్రమం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు, కార్యకర్తల సమీకరణ చేస్తున్నారు. అయితే ఉదయమే ర్యాలీ మొదలైంది. ర్యాలీలో వచ్చిన బొత్స కాస్త ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి చీపురుపల్లి ఏరియాలో. వర్షం తర్వాత వచ్చిన ఎండతో కాస్త అనారోగ్యానికి, అస్వస్థతకు గురైనట్టుగా తెలుస్తుంది, డీహైడ్రేషన్కి గురైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి బొత్స ఆరోగ్యం కుదుటగా ఉంది, కొంత కంట్రోల్లో ఉందని చెప్తున్నారు. కాకపోతే ఆయన తీవ్ర స్థాయి డీహైడ్రేషన్కు గురైనారని చెప్తున్నారు. ప్రస్తుతం స్క్రీన్లో మీకు కనిపిస్తున్న విజువల్ ప్రకారం ఇది బొత్స జీపు పైన ఎక్కడైతే సభలో ఆయన కుప్ప కూలిన తర్వాత ఆయన ఒక సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చిన తర్వాత ఒక సోఫాలో కూర్చున్న విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇది ప్రస్తుతం బొత్స యాక్టివ్ సిచ్యువేషన్. ఇక్కడ నుంచి బొత్సాని వైజాగ్ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన విశాఖ బయలుదేరారు. botsa satyanarayana ముందు ఆయనకి గుండెపోటు వచ్చిందనుకున్నారు అక్కడ ఉన్న కార్యకర్తలంతా. వెంటనే ఆయనకి సిపిఆర్ చేశారు, ఆయన కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఆయనకి డీహైడ్రేషన్ ఉందని అక్కడ ఉన్న డాక్టర్లు తేల్చి చెప్పడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. 2-3 రోజులుగా botsa satyanarayana ఈ పనుల్లోనే బిజీగా ఉన్నట్టుగా తెలుస్తోంది, పార్టీ పనుల్లో. ఈ నేపథ్యంలోనే డీహైడ్రేషన్కి గురైనట్టుగా తెలుస్తుంది. ఇది చీపురుపల్లి నుంచి మనకు అందుతున్న లేటెస్ట్ అప్డేట్స్. అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వార్తని ప్రత్యక్ష ప్రసారంలో చూడండి.